హలో అండి, ఇంట్లో వాళ్ళు కేక్ చేయమన్నప్పుడు ఇలా సింపుల్గా బాదం కేక్ చేయండి, చాలా easy గా చేసుకోవచ్చు, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ కొలతలతో కనుక చేసినట్లయితే. చూడండి, కట్ చేసినప్పుడు చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా. పిల్లలు పెద్దలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు కేక్ని. ఎలా తయారు చేసుకోవాలో ఈ బాదం కేక్ అన్నది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక అరకప్పు ఎటువంటి ఫ్లేవర్ లేనటువంటి సన్ఫ్లవర్ ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు షుగర్ పౌడర్ అన్నది వేసుకోవాలన్నమాట. తరువాత ఇలా షుగర్ పౌడర్ ఒక అరకప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఈ విధంగా కలుపుకోండి. చూడండి, ఇలాగ ఇలా కలుపుకున్న తర్వాత త్రీ ఎగ్స్ తీసుకుని ఇలా పగలకొట్టి త్రీ ఎగ్స్ కూడా వేసుకోండి. చూడండి, ఒక త్రీ ఎగ్స్ అయితే మనకి ఖచ్చితంగా సరిపోతాయి అన్నమాట. ఎగ్స్ ఇలా మనం ఇలా పగలగొట్టి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. జస్ట్ మనకు బాదం పప్పు అన్నది ఉంటే సరిపోతుందండి ఈ కేక్కి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు జల్లెడ పెట్టుకుని ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ అన్నది వేసుకోవాలన్నమాట. తర్వాత అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఇలా రెండు వేసుకున్న తర్వాత జల్లి చేసుకోండి ఈ విధంగా. ఇలా జల్లి చేసుకున్న తర్వాత చూడండి, మరొకసారి బాగా కలుపుకోండి. మనకి ఉండలన్నవి ఎక్కడా లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి బ్యాటర్ కాస్త తిక్కుగా ఉంది కనుక మనం కాచి చల్లార్చినటువంటి పాలు ఒక పావు కప్పు వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు వేసుకున్న తర్వాత మరొకసారి ఈ విధంగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు మనకు కాస్త లూజ్ అయింది కదా, ఇలా ఉండాలన్నమాట. ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్, అలానే కట్ చేసుకున్నటువంటి చిన్నగా కట్ చేసుకున్నటువంటి బాదం పప్పు కూడా వేసుకోండి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు. ఇలా రెండు వేసుకుని మంచిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని గిన్నెకి నూనె అన్నది కింద అలానే అంచుల వెంట కూడా చేత్తోనే మంచిగా రాసేసుకోండి. చూడండి, ఈ విధంగా అంచుల వెంట కూడా రాసేసుకోవాలి. రాసుకున్న తర్వాత బటర్ పేపర్ పెట్టేయండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ కేక్ బ్యాటర్ మొత్తం కూడా వేసేసుకోండి ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగానే బాదం పప్పుని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. కట్ చేసుకున్నటువంటి ఈ బాదం పప్పు కూడా పైన ఇలా పెట్టేసుకోండి ఒక్కొక్కటిగా. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకుని మనం నీట్గా సర్దేసుకోవాలన్నమాట. ఇలా సర్దుకున్న తర్వాత మనం ఆల్రెడీ స్టవ్ మీద మందంగా వెడల్పుగా ఉన్న పాత్ర పెట్టుకుని కొద్దిగా వేడి చేసుకోవాలన్నమాట. కాస్త హీట్ అయ్యాక ఈ కేక్ గిన్నె పెట్టేసుకుని కుక్కర్ మీద విజిలు అలానే రబ్బరు పెట్టకుండా ఈ విధంగా ఫస్ట్ రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే కేక్ రెడీ అయిపోతుందండి.
చూడండి cake అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. చూడండి cake అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. మీరు కూడా ఈ కొలతలతో చేస్తే ఇలానే వస్తుందండి. చాలా రుచిగా ఉంటుంది. బాదం పప్పు వేయడం వల్ల టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి. మీరు కూడా ఈ కొలతలతో చేస్తే ఇలానే వస్తుందండి. అలానే సింపుల్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఎక్కడైనా మనం టూర్స్ వెళ్ళేటప్పుడైనా, పిల్లలు స్వీట్ చేయాలి అని అడిగినప్పుడైనా, cake కావాలన్నప్పుడు ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు అన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.